Welcome to Little Hearts family. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో చిన్న గుడ్లగూబ ఉండేది. అందరూ దాన్ని చిన్నదిగా చూసి, ఇది ఏమి చేస్తుందిరా అని నవ్వుకునేవారు. చిన్న గుడ్లగూబ రాత్రిళ్ళు శబ్దం లేకుండా కూర్చుని అందరి మాటలు విని బాధపడేది. కాని దాని బుద్ధి మాత్రం చాలా పదునుగా ఉండేది. అడవిలో అనుమానాస్పద శబ్దాలు. ఒక రాత్రి అడవిలో హూంక్ హూంక్ అన్న పెద్ద శబ్దాలు వినిపించాయి. అన్ని జంతువులు భయపడ్డాయి. ఎవరికీ అది ఏ శబ్దమో అర్థం కాలేదు. చిన్న గుడ్లగూబ పరిశీలన చేసింది. చిన్న గుడ్లగూబ తన పెద్ద పెద్ద కళ్లతో నెమ్మదిగా వృక్షంపైకి ఎగిరి చూసింది. పక్క అడవిలో వచ్చిన ఒక ముష్టి వేటగాడు వేసిన పెద్ద ఉచ్చే ఆ శబ్దం అని దానికి అర్థమైంది. పెద్ద ప్రమాదం ఉంది అని గ్రహించింది. ఆ ఉచ్చులో పడితే అడవిలో ఉన్న జంతువులందరూ ప్రమాదంలో పడిపోయే అవకాశం ఉంది. అందరూ భయంతో ఏమి చేయాలో తెలియక నిల్చున్నారు. చిన్న గుడ్లగూబ తెలివి. గుడ్లగూబ ఇలా అంది, మనంతోనే కాదు, మన మెదడుతో కూడా రక్షించుకోవాలి. దాని తెలివితో ఒక ప్లాన్ వేసింది. అందరినీ సాయం చేయమని పిలిచింది. జంతువులు కలిసి ఆ ఉచ్చును చెట్టు కొమ్మకు కట్టి చెత్తలా అక్కడే వదిలేశారు. వేటగాడు వచ్చినప్పుడు, ఇది ఎవరు చేశారు అని ఆశ్చర్యపోయి తిరిగి వెళ్ళిపోయాడు. అందరి గౌరవం. అన్ని జంతువులు చిన్న గుడ్లగూబ చుట్టూ చేరి ఇలా చెప్పారు, ఎవరినీ చిన్నగా చూడకూడదని నేడు తెలిసింది. చిన్నవాళ్లకు పెద్ద బుద్ధి ఉండొచ్చు. ఇందులో నీతి ఏంటంటే, ఎవరినైనా వారి రూపం, పరిమాణం చూసి అంచనా వేయకూడదు. తెలివి ఎక్కడైనా, ఎవరిలోనైనా ఉండవచ్చు. Thanks for watching. Please like, share and subscribe.